తర్వాత కవులలో మనస్వి శుక్రాచార్యుణ్ణి నేను. సో రాక్షస గురువు అయినా వాడిలో విపరీతమైనటువంటి గొప్పతనం ఉంది. సో అందువని నేను కవులలో అంటే కవిత్వం చెప్పడంలో వాడుతా. ఆయనగా చెప్తాడు, బలిచక్రవర్తి దానం ఇస్తున్నప్పుడు వద్దని చెప్పడానికి కవిత్వం చెప్పాడు కదా పద్యం.
తర్వాత
వారిజాక్షులందు వైవాహికములందు ప్రాణవిత్త మానభంగమందు బొంకవచ్చు నగము పొందదదిపా అని చెప్పాడు.
అంటే అది
ఆడవాళ్ళ విషయంలో అబద్ధాలు చెప్పడం బాగా అవసరంట ఆయన చెప్పాడు శుక్రాచార్యుడు, నాకు తెలియని విషయం. ఎందుకంటే వాళ్ళు అబద్ధాన్నే తొందరగా నమ్ముతారు. నిజం చెప్పే మొగుడు అంటే చిరాకు వేస్తుంది వాడు. వారిజాక్షులందు వైవాహికములందు. సో పెళ్లి జరగాలనుకో, మా బాలుగాడు అంత మంచివాడు, నీకు వెతికి చూసినా కనపడ్డమ్మా, హరిశ్చంద్రుడికి తమ్ముడు వాడు అని చెప్తే మీ ఆవిడ నిన్ను పెళ్లి చేసుకుంటుంది.
ఏదైనా డిఫెక్ట్ చెప్పి
అంటే అసలు లోపల అర్థం ఏమిటంటే వాడు చాలా మంచివాడు అంటే ఏంటంటే వాడు రోజూ మందు తాగడు,
ఎప్పుడో ఒకసారి తాగుతారు.
ఎప్పుడో జేబు కొట్టినప్పుడు వచ్చిన డబ్బుతో మందు తాగుతాడు, ఆ వాడు కొద్దిగా మాంసం తింటాడు, ఇవన్నీ చేయటంతోనే సిగరెట్ తాగుతాడు, ఇంకా డబ్బులు మిగిలితే అక్కడికి పెడతాడు. అంతేగాని వాడికి వేరే రోజు చెడు అలవాట్లు ఏమీ లేవమ్మా, వాడికి ఇచ్చి మీరు పెళ్లి చేయొచ్చు అని చెప్తారు. అందుకని వైవాహికములందు అబద్ధం ఆడచ్చు. వారిజాక్షులందు వైవాహికములందు ప్రాణవిత్త మానం, ప్రాణం పోయే పరిస్థితి వచ్చింది, పొడుస్తాను కత్తి పెట్టాడు, ఆగరా అయ్యా అదేదో ఉంది, నువ్వు నన్ను వదిలేస్తే నీకేదో ఇస్తాను, అబద్ధం చెప్పు తప్పదు.
ఎందుకు అక్కడ కూడా ఆడవాళ్ళ
విత్తం పోతోంది డబ్బులు, అప్పుడు చెప్పు అబద్ధం. మానం పోతోంది మర్యాద, అప్పుడు చెప్పు అబద్ధం, తప్పులేదు. మిగతా అప్పుడు మాత్రం చెప్పకూడదు. ఊరికే ఆశ్రమానికి వచ్చి మాటకు ముందు అబద్ధం చెప్పద్దు. ఇది దాంట్లో కవర్ అవ్వట్లే, ఇది గుర్తుపెట్టుకోండి. కదిలిస్తే అబద్ధమే కదరా ఇక్కడ. అది అది ఇది శుక్రాచార్యులు వారు చెప్పిందంటే కవర్ అవ్వట్లే, నేను చెప్పేది అది. Okay right. తర్వాత సృష్టి ఉత్పత్తి లయాలు ప్రాణుల జనన మరణాలు విద్య అవిద్యలు ఎరిగిన మహాత్ములలో నేను వాసుదేవుడను. ఎన్ని లక్షణాలు ఉన్నాయి చూడు ఆయనకి. సృష్టి అంటే సృష్టించటం, పుట్టించటం, ఉత్పత్తి తర్వాత పెరిగేదానికి చేయటం, తర్వాత లయం జరిగిపోవడానికి, ఇవి తెలుసు నాకు, అన్నీ నాకు తెలుసు. అందుకనే భగవద్గీత చెప్తాడు కదా, ఇవన్నీ నాకు తెలుసు, నీకు తెలియదు. ఎందుకంటే నువ్వు శరీరంతో పరిమితం అవుతున్నావు కనుక నీకు తెలియదు. నాకు అవన్నీ గుర్తున్నాయి. నువ్వు ఎప్పుడు మన ఇద్దరం కలిసి ఎప్పుడు పుట్టామో ఏం చేసామో అన్నీ నాకు గుర్తున్నాయి, నీకు అది గుర్తులేదు, అదే తేడా అని చెప్తాడు. అలాగే ప్రాణుల జనన మరణాలు, మనం ఎప్పుడు పుడతామో మనకు తెలుసా? అలాగే ఎప్పుడు మరణిస్తామో తెలుసా? తెలియదు, ఆయనకి తెలుసు. తర్వాత విద్య అవిద్య, మా కనకయ్య లేడు ఇవాళ, క్వశ్చన్ లేద్దామంటే కనకయ్య సమయానికి లేడురా. విద్య అవిద్య ఏం చెప్పుకున్నాం రా వెంకటయ్య? విద్య అవిద్య అంటే ఏం చెప్పాం?
విద్య నీకు గలదు,
ఏమన్నాడు?
విద్య నిజమైనది.
విద్య నిజమైంది అంటాడు. విద్య నిజమైంది, విద్య నిజమైంది అని అంటాడు.
విద్య
నిజమైంది అంటాడు.
భాస్కర్ నువ్వు చెప్పగలరా?
విద్య అంటే మన విచక్షణ కాదమ్మా, ఆధ్యాత్మికది విద్య అమ్మ.
కాంది
అవిద్య అంటే ప్రపంచమే అన్ని అవిద్య.
వెరీ గుడ్.
పొట్ట తిప్పలు అవిద్య. ఎన్నిసార్లు చెప్పాను రా నాయన, మనం ప్రపంచంలో పొట్ట తిప్పల కోసం చేసేవన్నీ అవిద్య.
గుడ్. విద్య కానిది
పరమాత్మ కోసం చేసేటువంటిది ఏదైతే ఉందో అది విద్య. సింపుల్గా చెప్పాను నేను, ఎక్కువ కష్టం లేకుండా. అయినా ఆ ఒక్క మాట గుర్తుండదు. పొద్దున్న చెప్పాను కదా, డబ్బులు ఇచ్చిన సంగతి మాత్రం గుర్తుండదు. ఎవరికైనా అప్పించామనుకో ఆ టైంకి ఇవ్వకపోతే చచ్చేంత కోపం వస్తుంది. ఇక్కడ చెప్పింది పొద్దున్న సాయంత్రానికి గుర్తుండదు. ఓకే రైట్, వెరీ వదిలే. అందరికీ ఉన్న లక్షణం ఇది, మనమేం కాదు. నా ప్రియ భక్తులలో నీవే నేను. ఉద్ధవుడికి చెప్పాడు, ఒరే నువ్వు నేను తేడా కాదురా, శరీర భేదం తప్పితే నువ్వు నేను ఒకటే. ఎందుకని? నీలో ఉన్న ఆత్మే నేను.
సత్యము మధు
అదే మనందరికీ అప్లై అవుతుంది. కానీ మనం చచ్చిపోయేంత వరకు కూడా నేను ఈ శరీరం తప్ప నేను భగవత్ స్వరూపం అని మనం అనుకోము. ఎవడన్నా చెప్తే ఆ గురువుని తిడతాం. నేను భద్రత కరెక్టే కదా, నువ్వు దేవుడురా తండ్రి, దైవ స్వరూపాన్ని నువ్వు, పరమాత్మ నీలో ఉన్నాడంటే అహే ఊరుకోండి గురుగారు నేనేది అది. తర్వాత కింపురుషులలో హనుమంతుణ్ణి. ఈ మామూలుగా రకరకాల దేవతలు గంధర్వులు ఉంటారు, అందులో కింపురుషులు అనే వాళ్ళలో హనుమంతుణ్ణి.
జంతు
విద్యాధరుల్లో వీళ్ళు కూడా ఒక దేవతల గ్రూపే. విద్యాధరుల్లో సుదర్శనుణ్ణి నేనే. సుదర్శనుడు అనగా అజగర రూపంలో దారా 100 ఏళ్ళు నీకు రా కూర్చో, లేట్ వస్తున్నావేంటి, బోల్డు క్వశ్చన్లు అడగాల్సినవన్నీ పోయినాయి నీ మీద.
అది అడుగుతారని నాకు తెలిసింది, అందుకే రాలా.
అజగర సుదర్శనుడు అనగా అజగర రూపంలో నందుని గ్రసింపగా కృష్ణపాద స్పర్శతో ముక్తుడైన వాడు.
అజగరం అంటే ఇది కొండ చిలువ.
కొండ చిలువ. ఆ కథ ఏదో ఒకటి ఉంది కదా, కాదు కాళీమర్దనం అవ్వదు కదా అది, అజగరం ఎట్లా అవుతుంది అది?
అది కాళీయ మర్దనుడు కదా. కృష్ణుడు.
ఒకడు ఒక ఋషి పెద్ద పాము అయి పడిపోయి ఉంటాడే, అప్పుడు కృష్ణుడు వెళ్ళి వాడిని తాకితే అది పోతుంది. కొన్ని వేల సంవత్సరాలు తపస్సు చేస్తాడు, కానీ ఏదో తప్పుడు పని చేస్తాడు. నువ్వు కొండ చిలువైపై పడి ఉండమని శాపం వస్తుంది.
దాంతో పడిపోయి ఉంటాడు కొన్ని వందల సంవత్సరాలు. అప్పుడు మరి కృష్ణుడు అంటే గురువుగారి పిల్లవాడిని కాపాడటానికి వెళ్ళినప్పుడు, ఎప్పుడో మొత్తం మీద వెళ్ళినప్పుడు వాడు ఓం ఓం అంటూ దాంట్లో పడి ఉంటాడు. అప్పుడు వెళ్ళి వాణ్ణి,
గుర్తులేదు, గుర్తులేదు
ఆ కథ పూర్తిగా గుర్తులేదు కానీ వెళ్ళి వాడిని శాప విముక్తుని చేస్తాడు. సో వాడు సుదర్శనుడు అని చెప్తున్నాడు. తర్వాత ఉద్ధవ, రత్నాలలో పద్మరాగాన్ని, ఈ రాళ్ళు ఏమిటో నాకు తెలియదు. తర్వాత సుందర వస్తువులలో తామర మొగ్గను నేను. తామర పువ్వు ఇచ్చుకోకూడదు, మొగ్గగా ఉన్నప్పుడు చాలా అందంగా ఉంటుంది. తర్వాత తృణజాతిలో నేను దర్భను, ఇదిగో ఇక్కడ మనం పూజకి వాడేవి దర్భలు. తర్వాత హవిస్సులలో ఆవునేతిని నేను. అర్థమైందా? రోజు మనం ఇక్కడ యజ్ఞంలో హవిస్సు వేస్తున్నాం ఆవు నెయ్యి, అది అంత పవిత్రమైంది. తర్వాత అన్నీ ఇంక
పరమాత్ముడి స్వరూపమే అది అని చెప్తున్నాడు అక్కడ. ఆవు నెయ్యి పరమాత్ముడి స్వరూపమే అందుకే మనం.
పరమస్వరూపం, దాన్ని మనం పాలివ్వటం ఆపేయంగానే అమ్మేయటం కట్టుకోవచ్చు. ఏమిట్రా అయ్యా మనం ఏం చేస్తున్నాం? సరే పోనీ వదిలే. తర్వాత ఇంకా చెప్తాను విను. ఇక్కడ ఒక కామా పెట్టాడు అనమాట. కామా పెట్టి మళ్ళీ కంటిన్యూ చేస్తున్నాడు. ఉద్ధవ, వ్యాపారుల వద్ద వృద్ధి చెందే లక్ష్మి ద్యూతం జూదం మోసాలతో ధనం ఆర్జించే వారి తెలివితేటలు, కష్ట సహిష్ణుత గలవారిలోని తితిక్ష, సాత్విక పురుషులలోని సత్వగుణం నేను. అంటే వ్యాపారుల వద్ద వృద్ధి చెందే లక్ష్మీదేవి అంటే వాడికి వీడికి మూడేసి పావలా కొనుక్కొచ్చి రూపాయికి అమ్ముతూ ఉంటాడు కదరా. సో అటువంటి వాటిలో ఆ తెలివితేటలు వాడికి నేనే ఇచ్చా, అందువల్ల వాడు పెంచుతున్నాడు, ఆదాయాన్ని పెంచుకుంటున్నాడు.